కన్యాకుమారి సినిమా ఎఫెక్టు అట్టాడ అప్పలనాయుడు గారికి మరియు సృజన్ గారికి, అందులో నటించిన హీరో, హీరోయిన్స్, నటీనటులందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. ఎందుకంటే కన్యాకుమారి సినిమా ఒక మహోన్నతమైన సినిమా. ఆ సినిమా ఎఫెక్ట్తో కొన్ని సంవత్సరాలుగా బీడు పెట్టిన ఈ చిన్న సెల్క పొలాన్ని మళ్ళా మొదలుపెట్టి మళ్ళా వ్యవసాయము స్టార్ట్ చేయడం జరిగింది. రామ్నాయుడు గారు కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం సూదపల్లె గ్రామానికి చెందిన వైద్యం రామనాయుడు ఒక పెద్ద రైతు కుటుంబానికి చెందిన వ్యక్తి. వాళ్ళ నాయనకు, వాళ్ళ జేజి నాయన గారు 7 ఎకరాల పొలం ఇస్తే ఆ పొలాన్ని ఆయన 70 ఎకరాల పొలం చేశారు. అటువంటి వ్యవసాయాన్ని రాయలసీమ కరువు కాటకాలు, గిట్టుబాటు ధరలు లేకపోవడం, ముఖ్యంగా నీళ్లు లేకపోవడంతో ఆ పొలాలన్నిటినీ వాళ్ళు కొన్ని అమ్ముకొని, కొన్ని బీడు పెట్టుకొని, పొట్ట చేత పట్టుకొని కర్నూలు నగరంలోకి వలస రావడం జరిగింది. అక్కడ తమ బతుకు తెరువు చేస్తున్నప్పటికీ వ్యవసాయం మీద అంతులేని ప్రేమాప్యాయతలు వాళ్లకు ఉండడంతో హంద్రీ నది పరివాహక ప్రాంతంలో నీళ్లు ఉన్న ఈ ఎకర పొలాన్ని ఆయన కొనుగోలు చేసి ఎంతో కష్టపడి ఈ పొలాన్ని కొనుగోలు చేయడం జరిగింది. తర్వాత ఈ పొలాన్ని కూడా ఆయన సరిగా వ్యవసాయం చేసుకోలేకపోయినాడు. ఈ కన్యాకుమారి సినిమా ఎప్పుడైతే చూసినాడో, రైతు మట్టి ఆ సినిమా చూస్తా చూస్తానే ఇంకా ఒక 45, 75 సినిమా అయిపోతేనే నాకు కళ్ళల్లో నీళ్లు తిరిగి ఎంటెంబడితేనే నేను వ్యవసాయం మొదలు పెట్టాలా అని వచ్చేసి ఎంటెంబడే పొలాన్ని వరి పైరు నాటడం జరిగింది. బ్రహ్మాండంగా అంతా ఆ సినిమా రిలీజ్ అయిన రోజు నుంచి ఇప్పటి వరకు ఈ స్థితిలోకి వచ్చింది పొలము. తర్వాత ఇంకా వ్యవసాయంని వదలకూడదు, చేయాలనే ఉద్దేశంతో ఇంకా ఎన్నో మామూలుగా కూరగాయ పంటలు అన్నిటికి కూడా సంసిద్ధంగా తయారు చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ కన్యాకుమారి సినిమా అసలు మా రాయలసీమ రైతుల జీవితాలు కూడా ఎంతో దుర్భరంగా ఉన్నాయి పరిస్థితి. నీళ్లు లేని పొలాలు 75% ఉంటే కేవలం నీళ్లున్న పొలాలు కేవలం 25% మాత్రమే ఉన్నాయి. కానీ వ్యవసాయం చేయాలనే ఉద్దేశంతో ఆలి పుస్తలమ్మి కూడా వ్యవసాయాలు చేస్తున్న రైతులు, ఈ చరిత్ర మీద కూడా సృజన్ గారు ఒకటి సృజించాలా.
ఇంకో విషయం, ఈ రాయలసీమలో ఉన్న రైతులకు గౌరవ వేతనం ఇవ్వాలని మేము పోరాటాలు చేస్తున్నాం. కనీసం 5,000 రూపాయలు నెల నెల ప్రతి నెల ఒక పింఛన్ మాదిరి రైతుకి ఇస్తే కానీ ఇక్కడ బతికే పరిస్థితులు లేవు. ఇది కూడా జరుగుతుంది. కాబట్టి ఈ రైతుల జీవిత చిత్రాన్ని చిత్రీకరించిన కన్యాకుమారి సినిమా 1000 రోజుల పాటు ఆడాలా, ప్రతి ఒక్క గుండెకి చేరాలా, రైతుల విలువలు అందరు తెలుసుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, ఇటువంటి మహోన్నత సినిమా తీసిన అట్టాడ అప్పలనాయుడు కుటుంబానికి, ఆయనకు సహకరించిన మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జయ హో, జయ హో, జయ హో అట్టాడ అప్పలనాయుడు.
జై హో అట్టాడ అప్పలనాయుడు. Save Kisan, save Kisan.